నమస్తే వెల్కమ్ టు టీవీ మిషన్ భగీరథ నీళ్లు రాక తాగునీటి కోసం ఖాళీ బిందెలతో రోడ్లెక్కి నిరసన నాగర్ కర్నూలు కొల్లాపూర్ మండలం రామాపురం ఏడో వార్డులో నెల రోజులుగా నీళ్లు ఎద్దండి మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో చాలా దూరం నుంచి నీళ్లు తెచ్చుకుంటున్న కాలనీవాసులు ఇప్పటికైనా నీళ్ల సమస్య తీర్చాలని ప్రభుత్వాన్ని కోరారు నిర్లక్ష్యమండి వైఖరి నేను సామాజిక నాయకులు రాక్రమోహన్ చంద్ర రామాపురం గ్రామం కొల్లాపూర్ మండలం నార్కాండ జిల్లా తెలంగాణ రాష్టం ఇప్పుడు మనం రామాపురం గ్రామంలో ఏడోవాడి కాలనీలో ఇక్కడ ఉన్న ప్రజలతో కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది వాస్తవంగా ఇక్కడ నిజంగా ఈ కాలనీ ప్రజలకు దాదాపుగా నెల పైన దాదాపు రెండు మూడు రోజులుగా కనీసం కనీస అవసరాలకు కూడా నీళ్లు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ఇక్కడ స్థానికంగా ఉన్న పంచాయతీ కార్యదర్శి గారికి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులకు స్థానిక ప్రజాప్రతినిధులకు విన్న పెట్టుకున్నా కూడా ఎవరు కూడా ఇక్కడ కన్నెత్తి చూడడం కానీ ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కారం చేయడం చేయడంలో ఏమాత్రం ఏ ఏమాత్రం ఇంట్రెస్ట్ పెట్టట్లేదు కేవలం ఈ కాలనీ ప్రజలను ఒక చైతన్య పిల్లలను చూసినట్టు చూస్తూ ఈ కాలనీ ఈ గ్రామంలో ఉన్నట్టు కాకుండా ఈ కాలనీ ప్రజలు ఎక్కడనో వేరే ప్రాంతంలో ఉన్నట్టుగా చూస్తున్నారు కావున నేను ఇప్పటికైనా ఇక్కడ ఉన్న అధికారికి ప్రత్యేకంగా చెప్తున్నా ప్రత్యేకంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా ఈ ప్రజల పక్షాన నిలబడి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్థానిక పంచాయతీ కార్యదర్శికి విజ్ఞప్తి చేస్తున్నా ఈ కాలనీలో దాదాపు నెల రోజుల పాటు నీళ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు మనం గతంలో గురవుతున్నారు ఈ కాలనీలో ఉన్న ప్రజలు ఈ కుంట వలన జీల దిశ సరఫరా ఎన్నో ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు ఎదుర్కొంటున్నారు కానీ ఈ పాలకులు అనుకోని ఊరపుట్లా చూసిన నీళ్ల పరిస్థితులు ఉంది ఇంకా ఐదో వార్డు కాలనీలో కూడా అదే విధంగా చిన్నపల్లి రామకృష్ణ గారి గేట్లో అక్కడ కూడా నీళ్ల పరిస్థితినే ఉంది కాబట్టి ఈ రోజు ఈ రామపురంలో నీళ్లు దొరకట్లేదు కనీస అవసరాలు కానీ తాగడానికి సారా గాని మద్యం కాని ఏ కాలనీ పోయినా ఏ గేరి పోయినా సారా లేని కాలనీ ఈ రామాపురంలో ఉందంటే అసలు అసలు తెలియదు ఏ కాలం పోయినా సారా హెరులై పడుతుంది ఏ కాలం పైన మధ్య షాపులు బెల్ట్ షాపులు విచ్చలుడిగా పెరిగిపోతున్నాయి కానీ కనీస అవసరాలకు నీరు మాత్రం ఈ ప్రజలకు లేదంటే ఈ రోజు మనం ఎక్కడ ఉన్నావు సార్ అర్థం చేసుకోండి ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరం అయితే గొప్పగా చెప్తున్నాం కానీ ఇప్పటికీ నీళ్లు లేక పడుతున్నారు ఒక ఒకసారి అనుకోండి ఇక్కడ ఉన్న ప్రజలపై కేవలం ఓట్ బ్యాంకు రాజకీయాలు తప్ప ఓట్ల కోసమే తప్ప ఇక్కడ ప్రజలపై ఏమాత్రం ఈ ప్రజలకు కనీస అవసరాలు తీర్చాలని ఇంకింత సోయి జ్ఞానం లేనందుకు మనం చింతిస్తున్నాం ఖచ్చితంగా ఇప్పటికైనా స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్న అధికారి ఎవరైతే గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారో స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో ఖచ్చితంగా ఈ కాలానికి నీళ్ల సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా